జీవితాన్ని నా మాల్ నొక్కేస్తావురా నువ్వు అది కొట్టేసిన విషయం మేము మర్చిపోయి నువ్వు కూడా మర్చిపో ఓ మాల్ కరో అది ఇప్పుడు తిరిగిచ్చావర్గా నా లైఫ్లో ఇప్పటి వరకు నాకు దొరికిన ప్రతి క్రిమినల్ అమ్మాయి విషయంలోనే అందరి వీక్నెస్ ఆడదే వాడి అమ్మాయిని నిజంగా ప్రేమించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతాడు కానీ ప్రేమించాడో లేదో తెలీదు సీ

మేడం ఇంట్రెగర్ చేస్తున్నారు నేను మడి కాల్ చేస్తాను సో వాడి గ్యాంగ్స్టర్ అని నీకు తెలియదు తెలియదు వాడిల్లు ఎక్కడో తెలుసా తెలియదు వాడిని లవ్ చేస్తున్నావా ఐటు థ్యాంక్స్ నువ్వే చిన్న పిల్లవా తెలియదు తెలియకుండానే వాడితో వెళ్ళావా చెప్పు ఎన్నాళ్ళ నుంచి అఫైర్ అఫైర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈరోజు ఫస్ట్ డే మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు అక్కడ ఇక్కడ పట్టుకునేవాడు ఎక్కడ పట్టుకున్నాడు ఒకసారి పట్టుకున్నాడు ఇంకోసారి ఇంటికొచ్చి రెండు సార్లు పట్టుకున్నాడు మళ్ళీ పట్టుకున్నాడు కెన్ యూ ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ పట్టుకోవడం మిస్ ముద్దు పెట్టుకోవటమా కౌగిలించుకోవటమా చేయి పట్టుకుని లాగటమా ఇవన్నీ కలిపితే దాన్ని పట్టుకోవడం అంటారు మాట్లాడుకున్నా ఏం చెప్పాడు వాడి నీకు నేనే వాడికి చాలా చెప్పా నువ్వేం చెప్పావు విరాహం గురించి మాట్లాడ మోహం గురించి మాట్లాడ స్నేహం గురించి మాట్లాడ అన్ని నువ్వే మాట్లాడా మరి నువ్వు మాట్లాడుతుంటే వాడేం చేస్తున్నాడు వాడి పనులు వాడున్నాడు చూడు ఒక్క విషయం చెప్పు వాడి నిన్ను ట్రై చేస్తున్నాడా లేక నువ్వు వాడిని ట్రై చేస్తున్నావా ముందు వాడు చేశాడు తర్వాత నేను చేశా కమ్ ఇన్ ఏంటి మేడం అయిపోతే మోనికాని తీసుకెళ్తాను మేడం నేను పంపించట్లా చిన్నపిల్ల మేడం ఏంటి ఇదా చిన్నపిల్ల దీంతో మాట్లాడుతుంటే అది చిన్నపిల్ల లేకపోతే నేను చిన్నపిల్లలు తెలియట్ల చెల్లి మేడం నీ చెల్లి వాడితో తిరుగుతుంది నీ వైఫ్కి వాడు స్వీట్ హార్ట్ మీరందరూ కలిసి వాడితో గానా భజన ముందు నిన్ను లోపలకి తోయాలి Value by ticket. లేదు నాకు నువ్వు ముంబైలో ఏం చేస్తున్నావు ఎక్కడ ఉంటున్నావు నాకు చెప్పావా నేను అడగనవి నువ్వు చెప్పలే నువ్వు అడగనవి నేను చెప్పలే ఎక్కడికి తీసుకెళ్తున్నావు నేను డ్రాప్ చేస్తా చేసి పోతా ఎక్కడికి పోతావు పోతా మళ్ళీ నన్ను కలుస్తావా నా మోహన్ చూడవు కదా నాకు తెలుసు ఎందుకు చూడండి ఈ మొహం చూసే నేను ఇష్టపడ్డాను ఈ మొహం చూసి నీతో వచ్చాను నువ్వు కేడి అయితే నాకేంటి రౌడీ అయితే నాకేంటి మళ్ళీ కలవాలనుకుంటే కలవు నేనందరిలా భయపడే అమ్మాయిని కాదు గోడ నువ్వే కాదు నేను కూడా దూక్తా నువ్వు డిపార్ట్మెంట్కే కాదు నాకు కూడా మోస్ట్ వాంటెడ్ చల్వేశాలే క్యా కర్రె తుమ్లో తా సాలెకు వాడు వచ్చి దాన్ని తీసుకెళ్తుంటే ఏం చేస్తున్నారు మీరు వాడొచ్చి తీసుకెళ్ళాడు ఇది నా ప్లాన్ కాదు మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని తిరిగి వచ్చా వాడెందుకు తీసుకొచ్చాడో ఎందుకు తీసుకెళ్లాడో తెలియదు తెలీదు లేపకెళ్ళిపోతాడేమో అనుకున్నా ఇంట్లో పోయాడు జాన్ నీ చెల్లిని తీసుకెళ్ళు మోనికాని ఒక్క రాత్రి స్టేషన్లో ఉంచితేనే వాడికి ఇంత గొప్ప వచ్చిందా చెప్తా వాడి పని